ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసరికి మీకు ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చాను. ఏం చూపించబోతున్నానంటే పురాతనమైన గృహాలు చూపించబోతున్నాను. ఎక్కడ ఉన్నాయంటే మన విజయవాడ దగ్గరే ఉన్నాయి. విజయవాడ నుంచి ఉండవల్లి కేవ్స్ అని ఒక ప్రకాశం బ్యారేజ్ ముందుకు వెళ్తే కనపడతాయి మీకు. దగ్గర దగ్గరికి వచ్చేసరికి బ్యారేజ్ నుంచి 5 to 6 kilometres ఉన్నాయి. అవి వచ్చేసరికి కృష్ణా డిస్టిక్ కాదు, గుంటూరు డిస్టిక్ అంట. గుంటూరు నుంచి 20 కిలోమీటర్స్. ఇంకా దగ్గరగా అది తాడేపల్లి మండలం అంట. తాడేపల్లి అంటే సీఎం ఆఫీసులు ఇవి ఉంటాయి కదా, అక్కడి నుంచి దగ్గర దగ్గరగా ఒక 2 కిలోమీటర్స్ ఉన్నాయంట. ఈ గృహలు వచ్చేసరికి 6వ శతాబ్దం నుంచి 7వ శతాబ్దం టైం అంట. అంటే దగ్గర దగ్గరగా 600 సంవత్సరం నుంచి 700 సంవత్సరం మధ్యలో కట్టారంట. ఇప్పుడు కూడా ఉన్నాయంట. అవి మాత్రం మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈరోజు వెళ్తున్నాము. ఆ వీడియోని ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. అది మాత్రం ఖచ్చితంగా చూడండి. ఇది వచ్చేసరికి ఫ్యామిలీతో రావాల్సిన విషయం. ఇది చాలామంది ఫ్యామిలీస్తో వస్తున్నారు ఇక్కడ, చాలామంది నేను చూశాను. ఆ వీడియోని అయితే చూపిస్తాను మొత్తం మీకు. ఖచ్చితంగా ఫ్యామిలీతో హాలిడేస్ టైంలో రావండి ఖచ్చితంగా. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది ఖచ్చితంగా. సరే మరి ఇంకా స్టార్ట్ చేద్దాం.
ఇదే ఫ్రెండ్స్ టికెట్ కౌంటరు. ఇక్కడ మీకు బోర్డు కనపడుతుంది కదా, ఒక ఇండియన్కి వచ్చేసరికి 25 రూపీస్ అట్ట, అలా ఫారిన్కి వచ్చేసరికి 300 అని చెప్పాడు. మేమైతే మనీ పే చేసాం, కానీ మాకైతే టికెట్ ఇవ్వలేదు. అయినా లోపలికి వెళ్ళి మొత్తం చూడమని చెప్పాడు.
అలా ముందుకెళ్తే దగ్గర నుంచి చూపిస్తాను ప్రతి ఒక్కటి, చివరి వరకు చూడండి. ఇది స్టార్టింగ్లోనే జెంట్స్ టాయిలెట్ ఉందన్నమాట. అలా ముందుకెళ్తే ఇక్కడ నాకు రెండు దారులు కనపడుతున్నాయి. ఒక దారి వచ్చేసరికి ఇదిగో ఈ దారి వచ్చేసరికి పైకి వెళ్ళటానికి, అంటే గృహంలోకి వెళ్ళటానికి. ఇటు ఇంకో గృహం ఉందంట, అది చివరిలో చూపిస్తా. ఇది ఈ మెట్లు, అందుకని మనం ముందు వచ్చిన పని చూసుకొని చివరిని చూసి మీకు చూపిస్తాను. అలా ముందుకెళ్తే ఇక్కడ నాకైతే చెట్లు అన్నీ ఉన్నాయి. కొంచెం ముందుకెళ్తే నాకు ఒక ఇండియన్ ఫ్లాగ్ కూడా ఇక్కడ ఉంది. ముందుకెళ్తే నేను ఇక్కడ మెట్లు ఉన్నాయి కదా, మెట్లు కూడా చూపిస్తూ మెట్ల మీద ఎక్కేసి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసరికి పక్కన ఒక రాతి చెక్కింది, రాయి మీద అన్నీ చెక్కున్నాయి అనమాట. ఇవి వచ్చేసరికి 6వ 7వ శతాబ్దం నాటి అంటే క్రీస్తు శకంలో పెట్టారంట. అంటే దగ్గర దగ్గరగా 400 నుంచి 700 సంవత్సరాల మధ్యలో కట్టారంట ఈ శిల్పాన్ని మాత్రం చెక్కారు. అలా ముందుకెళ్తే ఇక్కడ మెట్లు ఎలా ఉన్నాయి, మెట్లు పైకి ఎక్కేసి మీకు ప్రతి ఒక్క ఫ్లోర్ చూపిస్తాను. ఒక అంతస్తు వచ్చేసరికి కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి 5 ఫ్లోర్ మొత్తం 4 ఉన్నాయి. అలా ముందుకెళ్తే చూపిస్తాను, చివరి వరకు చూడండి. అట్లా పైకి వెళ్తే సెకండ్ ఫ్లోర్లోకి ఆ మెట్లు నీకైతే స్టార్టింగ్లో చూపిస్తా. ఇది వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్ అనుకుంటా ఇది. ఇక్కడ వచ్చేసరికి ఋషులు, రాజులు వీళ్ళంతా ధ్యానం చేసుకునే వాళ్ళు చెప్పారు. విశ్రాంతి తీసుకోవడానికి మొత్తం ఎక్కడైనా ఇలాంటి దగ్గర దగ్గరగా ఒక 10 ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ నాకైతే కంచితో ఒకటి కనపడింది, మీకు కనపడుతుందా? ఇది వచ్చేసరికి చుట్టూ కంచి కట్టారు.
లోపల ఏమున్నాయి గబ్బిలాలు, మొత్తం గబ్బిలాలు వాసనే. నేనైతే ఉండలేకపోయాను, కానీ మీకు చూపించాలని పెట్టా. ఇక్కడ వచ్చి మా ఫ్రెండ్ కూడా గోల్ చేస్తున్నాడు. వాయిస్ మళ్ళీ మాకు రీసౌండే వినపడుతుంది, మేము మాట్లాడింది రీసౌండ్ వస్తుంది గట్టిగా. అందుకని మేము ఒకసారి అరిసేసి వెళ్ళిపోతున్నాం. పక్కనే వచ్చేసరికి మెట్లు ఉన్నాయి అనమాట సెకండ్ ఫ్లోర్కి, అవి కూడా ఎక్కేసి పైకి వెళ్ళిపోదాం. ఇక్కడ దగ్గర దగ్గర ఒక 20-25 పైన ఉన్నాయి మెట్లు మాత్రం. మా ఫ్రెండ్ గడికి ఆత్రంగా ఉంది, ఎందుకంటే వాడు చూడలేదంట ఎప్పుడు, నేను చూడలేదు, అందుకని చూపిస్తారా మావ అని చూపిస్తున్నాడు అనమాట పైన మొత్తం. ఇక్కడ వచ్చేసరికి నాకైతే ఒక తలుపు కనపడుతుంది. ఈ తలుపులు క్లోజ్ చేస్తుంది, లోపల ఏముందో చూపిస్తాను. ఏమీ లేదు లోపల అయితే మాత్రం, ఎందుకంటే అవన్నీ విశ్రాంతి గుహలు అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఇక్కడ పడుకోవడానికి ప్లేస్ కదా కాబట్టి అందుకని ఈ విశ్రాంతి తీసుకోవడానికి పెట్టినట్టున్నారు అవన్నీ. అప్పుడు రాజులు వీళ్ళందరూ ఉన్నారు కదా, రాణులు, విశ్రాంతి తీసుకోవడానికి అవి. ఇక్కడ చూస్తే కొంతమంది దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ, చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి బొజ్జ గణపయ్య అన్నాడు చూడండి. అప్పట్లోనే ఎంత బాగా చెక్కారంటే అసలు మామూలు విషయం కాదు. దగ్గర దగ్గర మనకి 2000 సంవత్సరాలు ఉన్నాయన్నమాట. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇవి చెక్కు చెదరలేదంటే ఇంకా చూడండి ఎంత బాగా చెక్కారనమాట. వచ్చేసరికి బ్రహ్మంగారు అంటాం కదా, బ్రహ్మంగారు స్వామి. ఇక్కడ కొంతమంది దేవత ఉంది, ఆ దేవతలు కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి మొత్తం 4 ఉన్నాయంట. ఇక్కడ వచ్చేసరికి లోపల ఏదో ఉంది, ఇనప ఖచ్చితంగా కట్టింది లోపల, మొత్తం క్లోజ్ చేసి ఉన్నాయి. ఇక్కడ ఎవరు లేరు కాబట్టి మేమే ముందు వచ్చాము. మేము అడగల బాబాయ్ చూపిస్తారేమని. అలా ముందుకెళ్తే ఇక్కడ కొంతమంది దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా చూపిస్తాను. ఈ స్వామి వచ్చేసరికి లక్ష్మీ నరసింహస్వామి, మనందరికీ తెలిసిందే కదా. వచ్చేసరికి చాలా సినిమాల్లో చూసుంటాం ఈ దేవతని. చూడండి చాలా భయంకరంగా ఉంది ఆ దేవత అయితే. ఎక్కడ చూసినా గబ్బిలాలే. చూడండి మీరు కూడా గబ్బిలాలు మాత్రం. చూడండి ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఎక్కడ చూసినా మనకి స్తంభాలు ఉన్నాయి కదా, ఇవన్నీ స్తంభాలు చెక్కున్నాయి అనమాట. ఇవి కూడా ఈ స్తంభాల మీద పేర్లు రాసున్నారు. అంటే పేర్లు కాదు, ఇవి చెక్కున్నారనమాట. ఇవి దేవతల్లాగే వీళ్ళు కూడా దేవతలు దేవుళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెక్కున్నారు. ఇక్కడ వచ్చేసరికి చెప్పాను కదండి, దగ్గర దగ్గర ఇవి 10 గృహాలు దాకా ఉన్నాయి అనమాట. ఇక్కడేనంట చక్రవర్తులు వీళ్ళందరూ ఉండేది.
ఇక్కడ లోపలికి వెళ్తే ఇక్కడ మేము ఒకటి మిస్ అయ్యాం. మేము రాగానే పైకి వెళ్ళిపోయాం. ఇక్కడ కూడా కొంతమంది కొన్ని గృహలు ఉన్నాయని చెప్పారు కింద కూడా, అవి కూడా చూపించాలిగా మీకు, ఎందుకని చూపించడానికి ముందుకు వెళ్తున్నాను నేనైతే. రాయి మీద రాయి పెట్టారు, అంటే ఏదో కోరుకుంటారు కదా నమ్మకం, ఏ జరుగుతున్నట్టు పెట్టినట్టు ఉన్నారు అక్కడైతే రాళ్ళు. ఇవిగోండి కనపడుతున్నాయి. ఇక్కడ కింద వచ్చేసరికి ఇలా చెక్కి పెట్టారు. ఇంకా పైకి వెళ్ళిపోదాం. పైన మీకు దేవుడి గుడి ఉండిద్దంట. దేవుడి గుడి చూపించాలి మీకు అయితే ఫస్ట్. అది చాలా బాగుండిద్ది అని చెప్పాడు వాచ్మెన్ బాబాయ్. ప్రస్తుతానికైతే ఊరు జనాలు రాలేదు, ఎందుకంటే మేము చాలా ఎర్లీ మార్నింగ్ వచ్చాం. ఓపెన్ చేసి 10కే వచ్చేసాం అనమాట. ఇక్కడ వచ్చేది మాకు ఒక ఉడుము కనపడింది. సడన్గా మాకు చాలా భయం వేసింది, ఎందుకంటే మేము అది పాము అనుకున్నాం. గబగబా తిరుగుతూ ఉండేలేకి మాకు ఒకసారి జల్లు అయింది, ఎందుకంటే దగ్గర పోయి వీడియో తీసేలోకి లోపలికి వెళ్ళిపోయింది. ఇంకొచ్చేసరికి ఇది థర్డ్ ఫ్లోర్ అనమాట. ఈ మూడో అంతస్తులోకి వచ్చేసరికి మనకి నాగబంధంతో ఉన్న సంబంధం ఇక్కడ ఉండేదంట. మొత్తం చూపిస్తాను లోపలైతే. ఇదైతే చాలా బాగుండిద్ది అని చెప్పాడు. ఇక్కడ దేవుడు అంటాడు వాళ్ళందరూ, చూపిస్తాను. బయటలో వచ్చేలాగి నాకు కొంతమంది రాజులు కనపడ్డారండి. ఆ రాజులు వచ్చేసరికి శిల్పాలతో చెక్కున్నాయి అవి కూడా. చూడండి మీరు కూడా దగ్గర నుంచి. నాకైతే నేను చాలా ఆశ్చర్యపోయా. అప్పట్లో కూడా ఇంత బాగా చెక్కుతారనేది మాత్రం అసలు నమ్మలేం కదా, అంత బాగా చెక్కారు అయితే. చూడండి మీరు కూడా బొమ్మనైతే ఒకటి. ఈ ఇద్దరు ఋషులు వచ్చేళ్ళకి ఒకేలాగా ఉన్నారు. నాకైతే అసలు ఈ సింహం బొమ్మ అయితే చాలా నచ్చిందండి. ఎంత బాగుందైనా నాకైతే మాత్రం అసలు ఉన్న వాటిలో ఇది బెస్ట్ అయింది. ఈయన వచ్చేసరికి మనం హరిదాస్ అంటాం కదండి, ఆ స్వామీజీ ఫోటో చెక్కారనమాట. ఇక్కడ వచ్చేసరికి కొంతమంది సేమ్ యాజ్ టీజ్గా అదే సింహం బొమ్మ ఉంది ఇక్కడ. ఇక్కడ కొంతమంది దేవుళ్ళు దేవతల ఫోటోలు ఇంకా చాలా ఉన్నాయి, మీకు అన్నీ చూపిస్తాను ఖచ్చితంగా చూడండి. ఇక్కడ వచ్చేసరికి ఒక స్వామీజీ ధ్యానం చేస్తున్నట్టున్నాడు, మంత్రాలు చదువుకుంటున్నాడు. ఇది లోపలికి వెళ్ళే గుడి, ఇది మీకు మళ్ళీ చూపిస్తాను. ముందు ఇక్కడ కొన్ని ఉన్నాయి దేవతలు, ఆ దేవతలని దేవుళ్ళు చూపించేసి లోపలికి వెళ్ళిపో. కనపడుతున్నారా ఒక దేవత. అలా వచ్చేసరికి ఇక్కడ సాక్షాత్తు మన శ్రీ ఆంజనేయ స్వామి గారి బొమ్మ ఉంది ఇక్కడ. అసలు ఎంత బాగా చెక్కారు. ఇక్కడ ఉన్న వాటిలో బెస్ట్ అండి, బెస్ట్ అంటే బెస్ట్. ఆంజనేయ స్వామి వచ్చేసి, తర్వాత వచ్చేసి బొజ్జ వినాయక, రెండు చాలా బాగున్నాయి.
ఇక్కడ ఒక ఫ్లోర్ ఉంది, ఆ ఫ్లోర్ కూడా చూపిస్తాను. ఇక్కడ ఏందో పెట్టారు, అది కూడా చదివి లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసరికి స్వామీజీ ఉన్నాడు. స్వామీజీతో తర్వాత మాట్లాడదాం. అలా లోపలికి వెళ్తే ఇదేనండి ఆ స్వామీజీ ఉండేది. ఇది వచ్చేసరికి ఈ స్వామీజీ పేరు వచ్చేసరికి ఏమంటారంటే అనంత పద్మనాభ స్వామి. ఇవి వచ్చేసరికి కేవలం భారతదేశంలో 3 మాత్రమే ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి తిరువనంతపురంలో ఉన్నాయి, కేరళ దగ్గర. తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో మనం విజయవాడ దగ్గర ఉన్న వాళ్ళ కేవ్స్ దగ్గరే ఉన్నాయి. చూడండి ఎంత బాగా చెక్కారంటే అసలు చాలా నాకైతే మైండ్ పోయింది, అంత బాగుందో చూడండి. కొంతమంది దేవతలు ఉన్నారు ఇక్కడ. ఇవన్నీ మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుకునేటప్పుడు పాఠ్యపుస్తకంలో ఉండేది ఈ బొమ్మలు. మీరు కూడా చూసుంటారు, నేను అనుకుంటున్నా చూసుంటున్నారని. కొంతమంది కింద దేవతలు వాళ్ళ ఫోటోలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. కనపడుతున్నాయి దేవతలు. ఇక్కడ ఒక దేవత వచ్చేసరికి దేవత దేవుడో తెలీదు, ఏదో మేకో జింకో మెడరిసినట్టు ఫోటో పెట్టారు అక్కడైతే చెక్కారు. ఇలా వచ్చేసరికి ఈ స్వామీజీ పేరు వచ్చి గరుకుమంతుడు ఏదో అంటారు కదండి. ఇక్కడ చూడండి నాగసర్పం అయితే అసలు చాలా బాగుంది. నాగసర్పం కూడా నాకైతే లోపల ఒక్కదీస్తుంది బాగా. వెళ్ళిపోతున్నా, ముందుకెళ్ళి మీకు మొత్తం చూపించాలి కదా. బయటకు వస్తే స్వామీజీ నా ఫ్రెండ్ని పిలుస్తున్నాడు, ఏదో బుక్ ఇస్తున్నట్టున్నాడు, చూద్దాం. ఆయన ఏదో చెప్తున్నాడు ఎందా కాసేపు.
నువ్వు వీటికి నాకేం డబ్బులు ఇవ్వక్కర్లేదు, అర్థమైందా? ఉచితం. చదువుకున్నావా?
చదువుకున్నా బాబాయ్.
అది భగవద్గీతకు సంబంధించినవి. విష్ణు సహస్రనామ స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరనామ స్తోత్రం. వాటిని చక్కగా జ్ఞానంతో చదువుకుంటే జ్ఞానం పెరుగుతుంది, మీలో ఉన్న కామ క్రోధాలు తగ్గుతాయి. కోపం దానికి శత్రువు, శాంతం దానికి రక్షణ. ఇప్పుడు ప్రతి మానవుడు కోప క్రోధాలు ఎక్కువ ఉన్నాయి. ఉన్నాయా? ఉన్నాయా లేవా?
ఉన్నాయి ఉన్నాయి.
ఏదైనా కొంచెం ఏదో మాట చెప్తుంటే ఆ మాటలు ఏదైనా కొంచెం విషయంగా వచ్చిందనుకుంటే గర్రం లేచిపోతావు, నీ దగ్గర ఏదో వస్తే అతను లేచిపోతాడు. అలా లేచిపోకూడదు. ఇట్లా కదరా నైనా, ఇలా నైనా, ఇలా శాంతంగా చెప్పుకోవాలి. శాంతపరుచుకుని ఇద్దరు స్నేహంగా ఉండాలి. అలాగే 10 మందిని స్నేహం చేసుకోవాలి తప్ప, మంచి చేసుకోవాలి తప్ప చెడు చేసుకొని వాళ్ళు మనం కొట్టుకొని తిట్టుకునేలా చేసుకోకూడదు. దానివల్ల ప్రమాదాలు మనకే వచ్చేది. ఆ ప్రమాదాలు అనుభవించేటప్పటికి కష్టం తెలుస్తుంది.
ఇద్దరు కలిసి కొట్టుకున్నాం అనుకో ఏమవుతుంది? పోలీసు వాళ్ళు వస్తారు, వాళ్ళు పట్టుకెళ్ళి అక్కడ దంచుతారు, దశవాడు కోర్టుకు తీసుకెళ్తారు, అక్కడ ఆడు శిక్ష వేస్తాడు.
ఇద్దరే.
ఇవన్నీ పోయాను మన బాధన. హాయిగా ఏదో పని చేసుకుని బతికేవాడికి ఎన్ని కష్టాలైనా కష్టం తెచ్చుకోవడం అవసరమా మనకి? అవసరమా? అవసరం లేదు కదా. కావాలని తెచ్చుకున్నాం. ఎందువల్ల తెచ్చుకున్నాం? మనలో ఉన్న ఉద్రేకం వల్ల. మరి గుర్తుపెట్టుకోండి, ఎందుకు చెప్తున్నానంటే కుర్రవాళ్ళు కనుక ఉద్రేకాన్ని చంపుకోండి, మంచిని నేర్చుకోండి, ప్రతి వాళ్ళని ప్రేమించే తత్వం నేర్చుకోండి. బాబు బాగున్నావు నాయన, సంతోషం శాంతంగా మాట్లాడితే ఎవరు మన జోలికి రారు. ఉద్రేకంగా మాట్లాడితే వాడి ఎదురు తిరిగి ఏదో మాట్లాడతాడు, అక్కడ మాటలు పెరుగుతాయి, విరోధం పెరుగుద్ది, కొట్టుకునే కాడికి వస్తుంది. ఆ స్థితి రానియద్దు. ఆ స్థితి మనకి ఇబ్బందికరం, మోసపోతాం, దెబ్బతింటాం, డబ్బు ఖర్చు అవుతుంది, ఇబ్బందులు పడతాం, ఇంటికి చేసుకునే పని అంతా పోతుంది, కష్టపడి చేసుకునే బతికే బతుకంతా పోతుంది. ఇట్లాంటివన్నీ ఉంటాయి నాయన. కాబట్టి ఈ కాకుండా శాంతయుతంగా జీవించండి, ధర్మంగా ఉండేలాగా జీవించండి. మీకు చేతనైతే ఒక్క రూపాయి దానం చేయండి. ఎవడైనా బాధపడుతున్నాడు అనుకో, అయ్యో పాపం ఎంత బాధపడుతున్నాడు పాపం, ఏమన్నా ఒక టీ అన్న తాగరా, అంతవరకే నీ దగ్గర ఉందనుకో, దాన్ని ప్రేమతో ఇచ్చావనుకో కోటి రూపాయలు పనిచేస్తుంది అది. కోటి రూపాయలు ఇచ్చిన వాడు ఏడా ఏంటి కోటి ఇచ్చారా అంటాడు అనుకో, వృధాగా పోతుంది. కోటి ఇచ్చి కూడా పొగుడుకున్నావు అనుకో, ఊరినే పోతుంది. పొగడకూడదు, ఇచ్చిన దాన్ని మర్చిపోవాలి, నీది కాదది. భగవంతుడు నీకు చెప్పి నీ మనసు కలిగించాడు, నువ్వు కష్టపడి దాని నుంచి ఇచ్చావు, అది భగవంతుడిదే, నీది కాదు. ఇది నేను.
విన్నాం కదండి స్వామీజీ మాటలు. ఆయన ఏదో నాలుగు మంచి మాటలు చెప్పాడు, అవి వినేసి ముందుకు వెళ్ళిపోతున్నాయి. ఏవో చెప్పాడుగా, వినాలి తప్పదు మరి. ఇక్కడ వచ్చేసి కనపడుతున్నాయి కొన్ని రాతి విగ్రహాలతో చిక్కున్నాయి. ఇంకా ముందుకెళ్దాం. ముందుకెళ్తే ఇక్కడ ఇంకో ద్వారం ఉంది. ఇది వచ్చేసరికి మూడో ద్వారం. ఇక్కడ వచ్చేసరికి ఇది కూడా విశ్రాంతి తీసుకోవడానికి అనుకుంటే ఇది కూడా. ముందుకెళ్తే ఇక్కడ కొంతమంది ఇప్పుడే క్రౌడ్ వచ్చారనమాట. క్రౌడ్ చూపిస్తా. ఇవి వచ్చేసి దగ్గర దగ్గరగా 6వ నుంచి 7వ శతాబ్దం నాటి అంటండి. అంటే అప్పటి నుంచి ఇప్పుడు దగ్గర దగ్గరగా వచ్చేసరికి మనం 20sలో ఉన్నాం కాబట్టి దగ్గర దగ్గర 1500 ఏళ్ళ పైన అవుతుంది. ఇక్కడ ఇది 5 ఫ్లోరు, ఎంట్రీ లేదని చెప్పాడు. ఎందుకంటే పైన అంతా పాడుపడిపోయిందంట, అందుకని వెళ్ళటానికి లేదు అబ్బాయి అని చెప్పాడు. ఇంకా లోపలికి వచ్చేది 4వ గృహం, దాంట్లోకి ఎంట్రీ లేదని చెప్పాడు. ఇక్కడ కొంతమంది క్రౌడ్ ఉన్నారనమాట.
ఇప్పుడే ఫ్యామిలీస్తో వస్తున్నారండి. 11 అవుతుంది చిన్నగా. వచ్చేసరికి కిందకి వెళ్తే మీకు ఇంకో ద్వారం చూపించాలి కదా, ఆ గృహను కూడా చూపిస్తాను. అది మాత్రం మిస్ అవ్వకండి, ఎందుకంటే అక్కడ చాలా మంచిగా ఉంటుందంట. అది చివరి చాలామంది ఋషులు వీళ్ళందరూ వచ్చేసరికి అక్కడ పడుకోవటానికి ఏర్పరచుకున్నారని చెప్పారు నాకైతే. కొంచెం ముందుకు వెళ్తే ఇది వచ్చేసరికి దగ్గర దగ్గరగా విజయవాడ నుంచి ఒక 5 to 6 kilometres ఉంటుందండి. మనం ఎలా రావాలంటే ర్యాపిడో లేదా ఆటోలో రావచ్చు. నేనైతే నా ఫ్రెండ్తో కలిసి వచ్చాను. ఎవరైనా విజయవాడ ఈ గుంటూరు వాసులు అయితే మాత్రం తప్పకుండా చూడండి, ఎందుకంటే ఇవి మన విజయవాడలో ఉండటం చాలా అదృష్టం అనమాట. ఇది తాడేపల్లి మండలంలో ఉంటాయంట. వచ్చేసరికి ఉండవల్లి కేవ్స్ కదా. ఇప్పుడే ఇక్కడంతా వచ్చేసరికి గ్రీనరీగా బాగా పెట్టారనమాట, గార్డెన్ లాగా. చూడటానికి అయితే విజిట్ చేయొచ్చండి, అంతగా ఏముండదు. కానీ ఈ గృహలు వచ్చేసరికి కొంచెం పురాతన కాలం కాబట్టి మనం కొంచెం మంచిగా చూడొచ్చు, అప్పటి రోజుల్లో కాబట్టి. ముందుకెళ్తే మీకు ఇంకో దారి చూపిస్తాను, అదే చివరది, అది మాత్రం మిస్ అవ్వకండి. ఇదేనండి పైకి వెళ్ళే దారి. నేను ఇందాక వచ్చిన దారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చిన దారి అనమాట. ఇక్కడ మీకు చూపించాలని చెప్పే కదా, ఈ పైకి వెళ్ళిపోతే మీకు మొత్తం అక్కడున్న దేవత దేవుడు ఎవరు ఉంటారు కదా, వాళ్ళు చూపిస్తాను. ఒక గృహ అయితే మాత్రం ఖచ్చితంగా ఉందంట, అది మాత్రం చూడండి మీరైతే తప్పకుండా. ఇక్కడ వచ్చేసరికి కొంతమంది జనాలు ఉన్నారు, ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసరికి వీళ్ళంతా నార్త్ ఇండియన్స్ అనుకుంటా, వీళ్ళు కట్టుబొట్టు కనపడిపోతుంది. అది కూడా కాక హిందీలో మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ లోపల ఏదో గృహ ఉంది, ఇంకా వీళ్ళని చూస్తున్నట్టు ఉంది, అందుకని పైకి వెళ్ళిపోయి గృహం చూపిస్తాను. ఇక్కడ వచ్చేసరికి గృహలో ఏమీ లేదు, కంత ఉందన్నమాట లోపల గుంతలాగా. చూసుకొని ఇంకెళ్ళిపోదాం. ఇది వచ్చేసరికి ఫ్రెండ్స్ ఎలా రావాలంటే ఎప్పుడైనా హాలిడేస్ కానీ సండే కానీ ఆ టైంలో అయితే ఇది ఖచ్చితంగా రావచ్చు. ఎందుకంటే ఫ్యామిలీతో చూడాల్సిన ప్లేస్ ఇది. అంటే మీ పిల్లలు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళతో రావచ్చు అనమాట. ఎందుకంటే పురాతన కాలం ఇవన్నీ, అప్పుడెప్పుడో 5, 6 శతాబ్దం నాటి అంటే ఇది మామూలు విషయం అయితే కాదు. అప్పటి నుంచి ఇప్పటికి ఇంత మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. వీళ్ళకైతే చాలా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. మన కోసం చాలా క్లీన్గా కూడా చేస్తున్నారు ఇది లోపల మొత్తం. సరే మరి అండి ఇంకా.